అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలండి. మరి మన ఛానల్లో విద్య, విజ్ఞానం, ఇంకా ఇన్ఫర్మేషన్, తాజా సమాచారం, ఎంతో విలువైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా చర్చించుకుంటూ ఉన్నాం. మరి విద్య, విజ్ఞానం ఇలాంటి అన్ని ముఖ్యమైన విషయాల కొరకు మరి మన ఛానల్ అయితే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి చక్కని ఒక కామెంట్ పెట్టండి, మీ అభిప్రాయాలు తెలియచేయండి కామెంట్ల రూపంలో. మరి వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మీకు నచ్చినట్లయితే. అయితే ఈరోజు మన వీడియో ఏంటంటే, today it is a life lesson, ఒక జీవిత పాఠాన్ని మీ ముందుకు తెస్తున్నాను. అదేంటంటే నా జీవితంలోనే ఎదురైనటువంటి ఒక లిటిల్ ఎక్స్పీరియన్స్, ఒక ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే ఇది అందరికీ ఉపయోగపడే ఎక్స్పీరియన్స్. ఏంటంటే అది, ఒకరోజు నేను ట్రైన్ కోసం, మీకు తెలుసు కదండి, చాలాసార్లు చెప్పాను, నేను నా జాబ్ కోసం ట్రైన్ ఎక్కుతూ జర్నీ చేసి నేను జాబ్ చేస్తుంటాను, అప్ అండ్ డౌన్ చేస్తుంటాను. ఒకరోజు 4:25కి నా ట్రైను, తెల్లవారుజామున 4:25కి నేను రైలు ఎక్కాలి. ఆ రైలు కొరకు, అది వింటర్ సీజన్ ఒకటి, వచ్చే రైలు ఏదో నాకు కనపడడం లేదు, కానీ ఒక ట్రైన్ మాత్రం వచ్చేస్తుంది మా ట్రాక్లోకే. నేను గబగబ గబగబ పరిగెడతా ఉన్నాను, ఇంకా ట్రైను ఇంకా వచ్చేస్తుంది, నేను కొంచెం దూరంలో ఉన్నాను, చాలా పరిగెడుతూ ఉన్నాను. పరిగెడుతూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఎవరో అన్నారు, మేడం గారు అది ట్రైన్ కాదండి, గూడ్స్ అండి, గాబరా పడకండి అన్నారు. నేను ఇదేంటి అంత దూరం, చాలా దూరంలో ఉంది అది, ఇంకా అంత దూరంలో ఉంది, పూర్తిగా చీకటి, చాలా చీకటిగా ఉంది, చిన్న లైట్ మాత్రమే కనిపిస్తుంది. అయితే నేను అన్నాను, అదే అది ట్రైన్ కాదండి, గూడ్స్ అండి అన్నాడు ఆయన. అంటే నేను అన్నాను, నీకెలా తెలుసు, చాలా దూరంలో ఉంది కదా అంటే, మేడం గారు అది ఒకే సింగిల్ లైట్తో వస్తుంది చూసారా, ఆ సింగిల్ లైట్తో వచ్చేది గూడ్స్ అండి, అదే మనుషులు జనాల బండి అయితే మనకి అందరూ ఎక్కే మామూలు కామన్ ట్రైన్ అయితే అటు ఇటు కూడా లైట్లు వెలుగుతుందండి, అదే ఆనవాలు అని చెప్పాడు. నేను అప్పటి వరకు ఎంతకాలం నుంచో నేను ట్రైన్ జర్నీ చేస్తున్నాను, కానీ అప్పటి వరకు నేనైతే ఆ విషయం నాకు తెలీదు, నేను నోటీస్ చేయలేదు. అయితే అప్పుడు ఆ గూడ్సే, అది నిజంగానే గూడ్స్. నేను ప్లాట్ఫామ్ మీద కూర్చున్నాను, ఆయన కూడా నా పక్కన కూర్చున్నారు. కాసేపు ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడుకున్న తర్వాత మీ పిల్లలు ఏం చేస్తున్నారు అని అడుక్కోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. అయితే ఆయన పిల్లలట పాప బాబును అని చెప్పాడు. అమ్మాయి చదువు మానేసిందని చెప్పారు. ఎంత వయసు అన్నాను. 14 సంవత్సరాలు అంటే 14-15 ఉంటాయి అన్నాడు. అదేంటి మరి అప్పుడే చదువు మానేయడం ఏంటి అన్నాను. అంటే ఆ బాబు చదువుతున్నాడట 7th class ఏదో, పాప మాత్రం చదువు మానేసిందట. ఎందుకని అడిగాను. అడిగితే అమ్మాయి 9th class complete చేసి 10thకి వచ్చిందండి. 10thకి వస్తే మరి 10thలోనేమో ఆధార్ కార్డు అడుగుతున్నారు, ఎగ్జామ్కి పంపడానికి ఆధార్ కార్డు ఉండాలట. కానీ మా దగ్గర ఆధార్ కార్డు లేదు. మేము చెప్పులు అమ్ముకునే వ్యాపారట అండి అతను. చెప్పులు రైల్లో ప్లాట్ఫామ్ మీద ట్రైన్లోనూ చెప్పులు అమ్ముకుంటాడు. ఆ చెప్పులు అమ్ముకునే వ్యాపారం అండి మాది, మాకు సరైన ఇల్లే లేదు, ఎక్కడో ఉంటున్నాం, మాకు ఆధార్ కార్డు ఎలాగొస్తుందమ్మా అన్నారు. అంటే నేను అందుకని ప్రతిరోజు స్కూల్లో టీచర్ ఏమో హెడ్ మాస్టర్ ఏమో ఆధార్ కార్డు అడుగుతున్నారట, పాప ఏమో ఇంకా వెళ్ళననేస్తుంది స్కూల్కి, ఆధార్ కార్డు అడుగుతున్నారు నాన్న ఎలాగానే అని అడుగుతుంది అంటుంది, మరి ఎంత చెప్పినా వెళ్ళడం లేదండి అని చెప్పాడు. చాలా ఎంతకాలమైందంటే 2-3 నెలలు అవుద్దండి మానేసని అన్నాడు. అయ్యో అంత పని ఎందుకు చేశారు, సరేలే అయితే నేను చెప్పినట్టు చేయండి, తప్పనిసరిగా మీకు ఆధార్ కార్డు వస్తుంది, ఆధార్ కార్డు ఉండాలి, ఎందుకంటే 10th class కదా, మీ పబ్లిక్ ఎగ్జామ్కి వెళ్ళాలి, పబ్లిక్ ఎగ్జామ్కి వెళ్ళడానికి అప్లై చేయడానికి ఆధార్ కార్డు అవసరం అని చెప్పి నేను అతనికి నచ్చ చెప్పాను. చెప్పిన తర్వాత ఆధార్ కార్డు ప్రాసెస్ అంతా చాలా కష్టమైందండి, ఎందుకంటే వాళ్ళకి స్థిరమైన అడ్రస్ లేదు. అంతా నేనే చేశానండి. చాలా తృప్తిగా చెప్తున్నాను ఈ విషయం, ఎందుకంటే ఏదో నాకు గొప్ప కోసం నేను చెప్పట్లేదు, ఇది ఎందుకంటే గొప్ప, నేనేం పెద్ద చేసిందేం లేదు, కాకపోతే వాళ్ళని గైడ్ చేశాను, కొంత వాళ్ళ వెనకాల ఉన్నాను, ఏం చేయాలనేది కొంచెం చూసుకున్నాను, ఎక్కడైనా రాయవలసి ఏదన్నా రాయవలసి వస్తే రాశాను, అంతే తప్ప నేను చేసిందేం లేదు. కానీ కాకపోతే మనము ఇలాగ ఇతరులతో పాపం అతను ఒక ఇల్లిటరేట్, వాళ్ళు అసలు ఇల్లు కూడా లేని బేదలు, మరి ఒక ఆడపిల్ల చదువు ఆగిపోకూడదని నేనైతే చాలా చాలా ప్రయత్నాలు చేశాను ఆ అమ్మాయి విషయంలో. మొత్తానికి ఎట్టకేలకు ఆ అమ్మాయికి ఒక ఆధార్ కార్డు తెప్పించి ఆ అమ్మాయిని పరీక్షకు పంపడం జరిగిందండి. నాకు చాలా సంతోషం అనిపించింది. ఒక బేద మరి ఒక ఆడపిల్లని తన భవిష్యత్తుని బాగు చేశానే అనే ఒక ఆనందం నాకైతే కలిగింది. ఇంకా ఆ తర్వాత ఎప్పుడో తర్వాత అప్పుడప్పుడు అతని పేరు పుష్పనాథం కనిపించేవాడు అప్పుడప్పుడు. తర్వాత ఒకరోజు చాలా గ్యాప్ తర్వాత ఒకరోజు కనిపించాడండి. కనిపించడం అంటే నేను ఆ రోజు చాలా రష్గా ఉంది, నిలబడి ఉన్నాం ఎంప్లాయీస్ అందరమేను. చెప్పులు అమ్ముకుంటా భోగిలోకి వచ్చాడు. వచ్చి మేడం గారు మేడం గారు మేడం గారు నమస్తే అండి అని అంత దూరం నుంచి పెద్ద కేకలేస్తున్నాడు. మా ఎంప్లాయీస్ అందరూ చూస్తున్నారు అనమాట, ఈవిడికేంటి చెప్పులు అమ్ముకునే అతనితో పరిచయం ఏంటి అన్నట్టు చూస్తున్నారు నా ముఖం. ఎందుకంటే నేను ఎక్కువ ఎవరితో మాట్లాడను. అందరూ ఆశ్చర్యంగా నన్ను నా వైపు చూస్తున్నారు. కానీ నాకు చాలా సంతోషం అనిపించింది. ఆ టైంలో కూడా అడిగాను, పాప చదువుతుందా అని. చదువుతుందా అండి, ఇంటర్మీడియట్ ఇంకా సెకండ్ ఇయర్లోకి వచ్చింది అని చెప్పాడు. చాలా సంతోషం అనిపించిందండి. నేను చెప్పాను, పలానా ట్రైనింగ్కి పంపునాయన, ఇదిగో నా నెంబరు, నాకు మళ్ళీ కాల్ చేయని చెప్పి ఆ అమ్మాయిని ఒక మంచి గైడెన్స్తో చదివించడం జరుగుతుంది. ఇంకా తర్వాత అదే మా ప్రయాణంలోనే లక్ష్మి అని ఒక ఆమె జాంకాయలు అమ్ముకోవడానికి వచ్చేదండి. మరి ఒకరోజు ఆమె, నేను ప్రతిరోజు మార్నింగ్ చాలా ఫ్రెష్ జాంకాయలు తెచ్చేది, ఆకులతో ఉండేవి, చాలా ఫ్రెష్గా ఉండేవి. డైలీ నేను కొనుక్కొని ఒక కాయ తింటుండేదాన్ని. అయితే అందుకని ఆమె చాలా నాకు బాగా పరిచయం. అయితే ఒకరోజు ఆమె ఆ పక్కన ఇంకొక ఆమె ఎక్కి, అంటే వేరే భోగి నుంచి వచ్చింది. వాళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, అన్ని భోగిలు నువ్వే అమ్మేస్తావా, డబ్బు అంతా నువ్వే సంపాదించేస్తున్నావు అని ఆ వచ్చిన ఆమె ఈ లక్ష్మిని అంటుంది. అంటే నేనేం సంపాదించానులే, అంతా కూడా మా ఆయన తాగుడికే సరిపోద్ది అని చాలా బాధలు పడి చాలా కష్టాలు వాళ్ళిద్దరు కూడా కలబోసుకున్నారు. నేను అక్కడే కూర్చొని ఉన్నాను. వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం అంతా కూడా నేను విన్నానండి. విన్న తర్వాత ఆమె వెళ్ళిపోయింది, ఈ లక్ష్మి మాత్రం కూర్చుని ఉంది. అప్పుడు నేను చెప్పాను, అమ్మా నువ్వు ప్రతిరోజు అమ్ముతావు కదా, జాంకాయలు అమ్ముకుంటావు, కొంత డబ్బులు వస్తాయి నీకు, అంత పట్టుకెళ్ళి నీ హస్బెండ్కి ఎందుకు ఇస్తున్నావు? నువ్వేం చేస్తావంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళు, మీ ఊర్లో పోస్ట్ ఆఫీస్ ఉంది కదా, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఒక అకౌంటు ఓపెన్ చెయ్యి. ఒక అకౌంట్ ఓపెన్ చేసి ప్రతిరోజు ఒక 100 రూపాయలు ఆమెకు ఒక పొదుపు అనేది ఆమె జీవితంలోకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. ఆమె నాకు తెలియదమ్మా ఎలా తీసుకోవాలో ఏం చేయాలో ఏమి తెలియదు అని చెప్తే నేను అంతా కూడా గైడ్ చేసి ఆమెను కూడా ఆ బుక్ ఓపెన్ చేయించి మరి ప్రతిరోజు కూడా ఆమె ఈ విధంగా దాచుకోవడానికి సేవింగ్స్, పోస్టల్ సేవింగ్స్లో ఆమె కొంత డబ్బులు దాచుకోవడానికి మరి ఆ విధంగా ఆవిడని గైడ్ చేయడం జరిగిందండి. మరి ఆమె తర్వాత చాలా ఒకరోజు వచ్చి నాకు చెప్పింది, అమ్మగారు మీ దయ వల్ల మా పాప పెళ్లి చేయగలిగానండి. అంటే ఆ కొద్ది మొత్తం వల్లే కాదులేండి, ఒక విధంగా ఆమె సెట్ అయింది, చక్కగా కొంచెం దాచుకోవడం అంటూ నేర్చుకుంది.
చక్కగా తనకంటూ కొంత అమౌంట్ తను ఉంచుకుని కొన్ని సమస్యలు సెటిల్ చేసుకోగలిగింది. ఇంకా అంతేకాదు, ఏం చెప్పిందంటే ఆడపిల్ల పెళ్లి కూడా చేశానని చెప్పింది ఒకరోజు. మరి నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఈ విధంగా మరి మనము ఇల్లిటరేట్ పీపుల్కి మన ఎడ్యుకేషన్ అనేది వాళ్ళకు కూడా ఉపయోగపడాలి, షేర్ చేయాలి. మనం ఎలాగైతే కష్ట సుఖాలు షేర్ చేసుకుంటామో అలాగే ఇల్లిటరేట్స్కి లిటరేట్స్ కొంత హెల్ప్ చేయాలండి. ఎందుకంటే వాళ్ళకి తెలియనప్పుడు మనము అంతో ఎంతో వాళ్ళకి చెప్పి వాళ్ళ జీవితాల్లో మనం చిన్నది మార్పు తేగలిగితే మనకి ఎంతో సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా ఇంకొక ముచ్చటగా ముగ్గురు గురించి చెప్పాలనుకున్నాను. ఇంకో ఆమె ఎవరంటే, ప్రతిరోజు నేను మరి స్కూల్ నుంచి వచ్చి స్టేషన్కి వచ్చేటప్పుడు అక్కడ తుడుస్తూ ఉండేదండి, స్వీపరు, రైల్వే స్టేషన్లో స్వీపరు. మరి ఆమె అయితే డంబండి, మూగ మూగ, మాటలు రావు. కానీ నన్ను చూడగానే నోరంతా తెరిచి నవ్వి, ట్రైన్ వచ్చేస్తుంది, ఇంకా లేట్ అయిపోయావు, ట్రైన్ వచ్చేస్తుంది రా రా అని ఇలాగ ఏవో యాక్షన్లు చేసి నాకు చెప్తూ ఉండేది. ఇంకా నేను కూడా చాలా చక్కగా మాట్లాడుతూ ఉండేదాన్ని. అంటే అదే నోటి నిండా నవ్వడం, చక్కగా భోంచేసావా అని అడగడం, టీ తాగావా అని అడగడం, టీ తాగుతావా అని అడగడం, ఇలాగ ఏదో ఏదో చెప్తుంటే ఆమె చాలా సంతోషించేది. ప్రతిరోజు నన్ను ఒక ఎవరితోనూ ఆమె ఇంకా చాలా మెటీరియల్గా అలా తుడుచుకొని వెళ్ళిపోయేది. కానీ నేను కనబడితే మాత్రం చాలా ఒక ఆపద్బాంధవి కనిపించినట్టు, ఒక ఎంతో మంచి ఫ్రెండ్ కనిపించినట్టు చాలా చక్కగా నవ్వేదండి. నవ్వేది, నాకు ఏవో సైగలు చేసి నాకు ఏవో చెప్పేది. నేను కూడా అర్థం కాకపోయినా కానీ అలాగే బుర్ర ఊపేదాన్ని, నవ్వేదాన్ని. అప్పుడప్పుడు ఒక కొంచెం కొంచెం డబ్బులు టీ తాగమని ఇస్తుండేదాన్ని, ఒక 10 పరకాయ అలాగే. అంటేనండి దానివల్ల ఏమి కాదు, ఆమె కూడా డబ్బులు సంపాదించుకుంటుంది. అయితే ఏంటంటే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను సుమా, నేను నువ్వంటే నాకు ఇష్టము, నీతో నేను ఉన్నాను, I am with you, మరి I like you అని ఒక చిన్న ఆమెతో ఒక చిన్న రిలేషన్, ఆమెకు ఒక చిన్న ఒక నా అన్న ఒక భావం, నా అన్న ఒక ఫీలింగ్ తేవడం కొరకు ఆమెతో నేను చాలా కొంత సమయం ప్రతిరోజు సాయంత్రం గడిపేదాన్ని. కాబట్టి ఫ్రెండ్స్, మరి మనము ఈ లోకంలోకి ఏం తేలేదు, ఈ లోకంలోంచి ఏం పట్టుకెళ్ళం. కానీ కొంతమంది అనాథలకి, అభాగ్యులకి కనీసం మనం ఏదో ఏమీ ఇచ్చేయమండి. మన ఆస్తులు ఎవరికి రాసి ఇచ్చేస్తాం, ఎవరికి ఇవ్వం. అలాగని మనకు లేకుండా దాన ధర్మాలు కూడా చేసేయం, ఏం చేయం. కానీ కొంచెం ఈ చేతనైనంతలో, మన చేతనైనంతలో కొంత సహాయం మన చుట్టుప్రక్కల ఉన్న వారికి, అందులో ఇల్లిటరేట్స్కి, అభాగ్యులకి, మరి దివ్యాంగులు, దివ్యాంగులు అంటే హ్యాండిక్యాప్డ్ పీపుల్. ఇప్పుడు ఆమె మోగ అని చెప్పాను కదండి, ఆమె ఒక దివ్యాంగురాలు. ఇలాంటి వాళ్ళకి మనము ఆదరిద్దాం, వాళ్ళకి ఆసరాగా నిలబడదాం, వాళ్ళకి అవసరమైనప్పుడు వాళ్ళని గైడ్ చేద్దాం, వాళ్ళకి ఏదో తెలియనప్పుడు వాళ్ళకి కొంచెం తెలియచెప్దాం, వాళ్ళ జీవితాలు బాగు చేద్దాం. నిజంగా ఒక ఇద్దరు ఆడపిల్లల జీవితాలను బాగు చేశానన్న ఫీలింగ్. పుష్పనాథం కూతురు చదువు, ఆ చదువులో మానేసిన అమ్మాయి డ్రాప్ అవుట్, తిరిగి స్కూల్కి వెళ్ళి ఆధార్ కార్డు సంపాదించి ఇచ్చి ఆ అమ్మాయికి తిరిగి చక్కగా తన చదువును కంటిన్యూ చేయడానికి మరి నర్సింగ్ ట్రైనింగ్కి పంపించామండి. ఆ పాపని నర్సింగ్ ట్రైనింగ్కి పంపించాం, పుష్పనాథం కూతుర్ని. తర్వాత మరి ఈ జాంకాయల అమ్మాయి కూతురు ఒక మ్యారేజ్ చేసుకుని సెటిల్ అయింది. మరి తన భర్తతో ఇప్పుడు ఆమెకు అంత ఇబ్బంది లేదని చెప్పింది. ఎందుకంటే ఇంతకుముందు అమ్మ అమ్ముకున్నది అంతా తీసుకెళ్ళి ఇచ్చేదాన్ని, ఇవ్వకపోతే ఊరుకునేవాడు కాదు, చితగొట్టేవాడు, మరి ఎక్కడ పెట్టినా తీసేసేవాడు. ఇప్పుడు ఇంక పోస్ట్ ఆఫీస్లో వేసుకుంటున్నాను కాబట్టి ఇంకా ఏమి చేయలేకపోతున్నాడు, ఆ విషయం అసలు తెలియదు కూడా అతనికి. శుభ్రంగా చక్కగా నేను ఇల్లు మెయింటైన్ చేసుకుంటున్నానని తృప్తికరంగా చెప్పిందండి. అదేవిధంగా ఆ మోగ ఆమె కూడా ఎంతో సంతోషం, వాళ్ళ కళ్ళల్లో ఆ సంతోషంతో ఉన్న వెలుగు చూస్తే నా జీవితం చాలా తృప్తిగా అనిపించేది. కాబట్టి మరి డియర్ ఫ్రెండ్స్, మనందరం కూడా ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు మనం సొంతం చేసుకుందాం. మరి అలాంటి వాళ్ళు ఒక నిర్భాగ్యులు, అలాంటి వాళ్ళ కళ్ళల్లో ఆనందమే మన హృదయంలో సంతోషం. అవునా కాదంటారా? అవును కదా. మరి మీరు కూడా యాక్సెప్ట్ చేస్తే ఈ విషయం తప్పనిసరిగా కామెంట్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.